దాదాపు 48.5% అంటే దాదాపు సగం మన భారతదేశ జనాభాలో మహిళలు ఉన్నారు. తక్కువేం లేరు, తక్కువేం కాదు వాళ్ళు. 48.5% ఉన్న మహిళలు ఉన్న ఈ భారతదేశంలో ఎందరెందరో మహిళామణులు మన భారత స్వాతంత్ర సంగ్రామంలో వీరోచితంగా పోరాడారు. చాలామంది చెప్పడానికి అసలు కోకొల్లలు, అసలు గుర్తించని వాళ్ళు చాలామంది ఉండే. ఇప్పుడు చూస్తే ఎక్కడికి వెళ్ళినా చూడండి, ప్రతి ఒక్క కార్పొరేట్ కంపెనీలో, ప్రతి ఒక్క బ్యాంక్లో, అత్యున్నత స్థానంలో ఉండే ప్రతి దాంట్లో కూడా అమ్మాయిలు, మహిళలు ముందుంటున్నారు. మేము ఎక్కడ తక్కువ లేదు, మాకు ఎక్కడ కూడా అవకాశాలు వస్తే, అవకాశాలు ఇస్తే మేము ప్రతి దాంట్లో మేము నిరూపించుకుంటామని చెప్పేసి మాటలే కాదు చేతులతో నిరూపించిన మహిళలకు.